కట్టు బట్టలతో ఉన్న పలంగా బయటికి రావాల్సిన పరిస్థితి. నడవలేని స్థితిలో చనిపోయిన తర్వాత కూడా ఈ విధంగా బయటికి రావాల్సిన దుస్థితి. కడుపుతో ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, కానీ ఇటువంటి సమయాల్లో ఈ విధంగా రావడం, పసిబిడ్డల్ని, నెలల పిల్లల్ని ఎత్తుకొని లగేజ్ను మోస్తూ, ఆ లగేజ్కి కవర్లు పెట్టుకొని, తలలో తల మీద మూటలు పెట్టుకొని పిల్లల్ని కాపాడుకుంటూ, పెద్దవాళ్ళని ఇలా కర్రల సహాయంతో మోసుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి. చంటి బిడ్డలు ఎంతమందో, పైన వాన పడుతుంది, కిందంతా నీళ్లు, తినడానికి నీ తిండి లేదు, ఇవ్వడానికి పాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో నీళ్ళలో పీకల్లోతు నీళ్ళలో నడుచుకుంటూ బయటికి వస్తున్నారు. అసలు ఈ నీళ్ళు ఎందుకు వచ్చాయి? ఇన్ని నీళ్ళు ఎందుకు స్టాగ్నెంట్ అయ్యాయి? ఇంతమంది లక్షలాది మంది జనం ఇలా బయటికి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేను చూపిస్తున్న ఈ వీడియోలు wagon workshop, Kondapalli, Gollapudi, Bhavanipuram, Sairam centre, new Rajarajeswaripeta, Singinagar. ఇదైతే సింగ్నగర్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరద ప్రవాహానికి డబల్ ముందు రోజు ఉందన్నమాట. అదే ఇంత ఆకస్మిక వరదలు ఎలా వచ్చాయి, ఇంత నీరు ఏ విధంగా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ నీరంతా ఎక్కడికక్కడ నదిలోకో ఎక్కడికో వెళ్లకుండా ఎందుకు ఇలా స్తంభించిపోయింది, ఇక్కడ మనుషులతో పాటు జంతువులు కూడా చాలా ఇబ్బందులు పడ్డాయి. ఆ వివరాలు, అలాగే వీరందరికీ అందినటువంటి సహాయ సహకారాలు, అసలు బుడమేరికి ఆకస్మిక వరదలు ఎందుకు వచ్చాయి, అసలు ఏం జరిగింది, వీరికి జ వీరికి అందినటువంటి సహాయ సహకారాలు ఏంటి, ఎవరెవరు హెల్ప్ చేశారు, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేసుకుంటా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి తారీఖుల్లో అల్పపీడనం బలపడడం వలన భారీ నుండి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ కేంద్రం గవర్నమెంట్ ప్రజలందరినీ అప్రమత్తం చేసింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అది చాలా చాలా పెద్దదన్నమాట. ఎవరు కూడా ఊహించనటువంటి వర్షపాతం అది. ఈ వర్షపాతం వల్లనే వ్యాగన్ వర్క్షాప్ రాయనపాడులో వాటర్ వచ్చేసి వర్క్ను కూడా నిలిపేయాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే కొండపల్లిలో శాంతినగర్ ఏరియా, కొత్త గేట్ ఏరియా వీటన్నిటిలో కూడా నీళ్ళు వచ్చేసాయి. ఎలా అంటే ఇక్కడ కొత్త గేట్లో అయితే ఒక కాలువ లేదు, ఒక చెరువు కూడా లేదు. కానీ నీళ్లు ఫౌంటైన్ నుంచి ఎలా వస్తాయి, జలాశయంలోంచి ఇదిగో అలా వచ్చాయన్నమాట. ఇక్కడ ఇద్దరు కొట్టుకుపోతే తాళ్ల సహాయంతో కాపాడారు. ఈ నీళ్ళన్నీ కూడా కొండ మించి పడి ఆ కొండ మీద నుండి కిందకి రోడ్డు మీదకి జనావాసాల్లోంచి వచ్చినటువంటి నీరు. అంటే చూడండి అసలు ఎంత వర్షపాతం నమోదయ్యిందో.
ముప్పై ముప్పై ఒకటో తారీఖులకి కృష్ణానదిలో కూడా వరద అంత ఎక్కువగా లేదు. ఈ వర్షపాతం వలనే రోడ్డు మీద కానీ పొలాల్లో నీరు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. ఆదివారం నాటికి కృష్ణానదిలో వరద ప్రవాహం అనేది పెరిగింది. సోమవారం నాటికి నాలుగు ఇసుక పడవలు బ్యారేజ్ని చాలా బలంగా ఢీకొట్టాయి. అవి ఢీకొట్టడం వలన పదిహేడు టన్నుల ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ ఏదైతే కాంక్రీట్తో చేయబడి ఉందో పైన అవి విరిగిపోయినాయి మూడు చోట్ల. ఆ పడవలు బలంగా గుద్దేసుకొని గేటుకి అడ్డంగా రావడం, ఇదే కౌంటర్ వెయిట్ అనమాట. ఇది ఇరిగిపోయింది. ఇది పదిహేడు టన్నులు ఉంటుంది. ఈ పడవలు ఎంత ఫోర్స్గా వచ్చి కొట్టుకున్నాయో మనం ఆలోచించండి. పదిహేడు టన్నుల పిల్లరు పదకొండు లక్షల క్యూసెక్కుల వరద నీరు రావడం వలన ఆ ఫోర్స్కి బోటులు తగిలి ఈ పిల్లర్ ఇరిగిపోయినాయి. మూడు పిల్లర్ యొక్క కౌంటర్ వెయిట్లని ఇప్పుడు కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో స్టీల్ కౌంటర్ వెయిట్ పెట్టి నాలుగున్నర టన్నులు ఉంటుంది ఒక్కోటి, దాంట్లో కాంక్రీట్ని ఐరన్ చిప్స్ని యాడ్ చేసి పదిహేడు టన్నులు వచ్చేలాగా చేసి సేమ్ ఏదైతే ఈ కాంక్రీట్ పిల్లర్ ఈ కాంక్రీట్ కౌంటర్ వెయిట్ ఉందో ఆ ప్లేస్లో దాన్ని అమరుస్తారు. ఎందుకంటే కృష్ణానదికి ఇంకా వరద వస్తూ ఉంది. ఆ వరద ప్రవాహాన్ని ఆపాలి అంటే గేట్లు పనిచేయాలి. గేట్లు పనిచేయాలి అంటే ఈ కౌంటర్ వెయిట్లు ఫిక్స్ చేయాలి. సో మనం మామూలుగా కాంక్రీట్ కౌంటర్ వెయిట్ పెట్టాలి అంటే కనీసం ముప్పై రోజుల సమయం పడుతుందట. అందువలన టెంపరీగా ఈ ఎస్ఎస్ స్టీల్లో నాలుగున్నర టన్నుల కౌంటర్ వెయిట్లో దీంట్లో మధ్యలో కాంక్రీట్ని ఐరన్ చిప్స్ని ఫిల్ చేసి పదిహేడు టన్నులకి చేసి గేట్లని ఆపరేట్ చేయడానికి యూజ్ చేస్తారు. ఇదంతా కూడా కన్నయ్య నాయుడు గారు చీఫ్ ఇంజనీర్ గారి యొక్క పర్యవేక్షణలో జరుగుతోంది. ఇప్పటికే రెండు గేట్ల యొక్క కౌంటర్ వెయిట్లని పూర్తిగా అమర్చేశారు. ఇవి ఒక్క రోజులోని కాంక్రీట్ గట్టిపడిపోయి ఇవి మనకి అందుబాటులోకి వచ్చేస్తాయి. మూడో గేటుకు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది బుడమేరు కాలువ. దీని గురించి నేను మీతో చెప్తాను. ముందుగా వర్షపాతం వలన ఇబ్రహీంపట్నంలో ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోయినాయి. చాలా ఏరియాల్లో నీళ్లు నిలిచిపోయినాయి. ఆ నీళ్లు ఇంకా వెళ్లకుండానే ఆదివారం నాటికి కృష్ణానదిలో వరద పెరగడం స్టార్ట్ అయ్యింది. ఎలా అంటే ఇది heart canal channel. Budameru diversion channel నుండి రిలీజ్ చేసిన నీరు ఈ కాలువ ద్వారానే కృష్ణా బ్యారేజ్కి చేరుతుంది పవిత్ర సంగమం దగ్గర. అలాగే పోలవరం రైట్ కెనాల్ నుండి వచ్చిన వాటర్ కూడా ఈ ఛానల్ ద్వారానే ఇక్కడ పవిత్ర సంగమంలో కలుస్తుంది. ఆదివారం నాటికి ఆల్రెడీ కృష్ణానదిలో వరద పది అడుగుల పైకి వచ్చేసింది. అంటే స్టెప్స్ ఏమీ కనపడకుండా ఉండేంత వరద వచ్చేసింది. ఇంకో పది అడుగులు వస్తే ఊర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఆ లెవెల్లో కృష్ణానది వరద అనేది కొనసాగుతూ ఉంది. ఆదివారం రాత్రికి ఇంకా ఈ వరద పెరిగిపోయింది, ఒక పది అడుగులకి పైకి పెరిగింది. అదే సమయంలో బుడమేరుకి పైన ఉన్నటువంటి క్యాచ్మెంట్ ఏరియా, అంటే బుడమేరుకి వాటర్ సోర్స్ వచ్చేటటువంటి ఏరియాల్లో మొత్తంలో పడిన వానల వలన పైన ఉన్న చెరువులు తెగడం వలన బుడమేరులో వాటర్ ఫ్లో అనేది అమాంతంగా పెరిగిపోయింది. ఇదంతా ఇబ్రహీంపట్నం ఫెర్రీ ఏరియా. ఉదయాన్నే సోమవారం ఉదయానికి అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్ సెల్లార్ తాకేంత వరద ఆల్రెడీ కృష్ణానదికి వచ్చేసింది. హార్ట్ కెనాల్ దగ్గర ఏదైతే బుడమేరు డైవర్షన్ ఛానల్ అని మాట్లాడుతున్నారో కెనాలు, అందులో కూడా వాటర్ మొత్తం ఒకటే లెవెల్లో ఉంది. ఈ బుడమేరులో ఒక ఆకస్మికంగా వరదలు వచ్చేయడం వలన ఈ డైవర్షన్ ఛానల్ ద్వారా హార్ట్ కెనాల్లోకి వాటర్ని రిలీజ్ చేయలేకపోయారు. అందువలన ఈ బుడమేరు వాటరు డైరెక్ట్గా విజయవాడకి ప్రవహించుకుంటూ వెళ్ళిపోయింది. ఎలా అంటే వెలగలేరు రెగ్యులేటర్స్ యొక్క కెపాసిటీ పదకొండు వేల క్యూసెక్కులైతే బుడమేరుకి వచ్చినటువంటి ఇన్ఫ్లో నలభై వేల క్యూసెక్కులు వచ్చింది. అంటే రెగ్యులేటర్స్ మీద నుండి ఆ రెగ్యులేటర్స్ యొక్క బ్రిడ్జ్ ఆ పక్క నుంచి నాలుగు వైపుల నుండి వాటర్ ముందుకి వెళ్ళిపోయింది. నదిలోకి వచ్చే వాటర్ ఇంత ఫ్లో వస్తుంది, ఇంత ఇన్ఫ్లో వస్తుంది అని మనకు ఒక లెక్క, ఒక ఎక్స్పెక్ట్ ఒక ఎస్టిమేషన్ ఉంటుంది. కానీ కాలువల్లో, వాగుల్లో, చెరువుల్లో వచ్చేటటువంటి నీరుకి అలా ఎస్టిమేషన్ చెప్పడం అనేది కుదరదనమాట. ఎందుకంటే ఆ క్యాచ్మెంట్ ఏరియాలో పడినటువంటి వానల వలన ఆ వాటర్ అనేది వస్తుంది. ఎప్పుడైతే వాటర్ని డైవర్షన్ ఛానల్ యొక్క కెపాసిటీ సరిపోదు, అటించి వదలడానికి వీలు లేదు. ఎందుకు? ఆల్రెడీ కృష్ణానదిలో వాటర్ ఆల్రెడీ పది అడుగులు ముందుకు రావడం వల్ల ఆ B D C channel, heart canal channel ఏదైతే ఉందో అక్కడ వాటర్ సేమ్ లెవెల్ ఉండడం వలన ఈ బుడమేరు ఛానల్ నుంచి వాటర్ వదిలినా కూడా అది నదిలోకి వెళ్ళే అవకాశం లేదు. అందువల్ల వాటర్ అంతా కూడా ఆదివారం నైట్ నుంచి ఒక్కొక్క ప్రాంతాన్ని గొల్లపూడి, భవానీపురం, సాయిరామ్ థియేటరు, కబేళ, రాజరాజేశ్వరిపేట, రామకృష్ణాపురం ఇలా కవర్ చేసుకుంటూ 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 సోమవారం ఉదయానికి సింగనగర్కి చేరుకుంది. చాలామంది అర్ధరాత్రి మేలుకున్న వాళ్ళకి తెలుస్తోంది. ఎందుకంటే రాత్రి తొమ్మిది పదింటికి రోడ్డు మీద బండ్లు పెట్టి ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళకి బండ్లు అవన్నీ మామూలుగా కనపడ్డాయి. కానీ అర్ధరాత్రి ఒంటి గంటకి రెండింటికి చూస్తూ ఉంటే వాటర్ లెవెల్ కొంచెం కొంచెంగా పైకి వస్తూ ఉంది. కష్టపడి రోజంతా పనిచేసి ఇంట్లోకి వచ్చి పడుకొని అలా సడన్గా లేచి చూసరికి నీళ్ళల్లో ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్ సింగనగర్ ప్రజలకి సోమవారం ఉదయం ఎదురయ్యింది. బుడమేరు నీళ్లు బీడీసీ ఛానల్ ద్వారా కృష్ణా బ్యారేజ్లో కలిసే అవకాశం ఉంది. మిగిలినవి ఇలా విజయవాడ వైపు నుండి ప్రవహించుకుంటూ ఏలూరు దగ్గరికి వెళ్ళి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. ఇంకా ఇక్కడ ఈ ఇక్కడ బీడీసీ ఛానల్లో తప్ప ఇంకా బుడమేరు వాటర్ ఎందులోనూ కలిసే అవకాశం లేదు. కానీ పైనుండి వచ్చే ఆ వాటర్ ఫోర్స్ వల్ల మూడు చోట్ల బుడమేరుకి కట్టలు తెగిపోయినాయి. అలా తెగిపోవడం వల్ల First Kavuluru, Kondapalli, Gollapudi, Rayanapadu, Bhavanipuram, Kabela centre, milk project, new Rajarajeswaripeta ఇలా వరుసగా అన్నీ మునుగుతూ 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 సోమవారం ఉదయానికి సింగ్నగర్ వచ్చి వాటర్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఎందుకంటే బుడమేరు నదిలో ఉన్నటువంటి అక్రమ కట్టడాల వల్ల ఆ ఛానల్లో వాటర్ దాని పరిధికి అది వెళ్ళలేక ఊరి మీదకి మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. బుడమేరులో యాక్చువల్గా ఉండాల్సిన రా వచ్చేటటువంటి వాటర్ కన్నా రెండింతల వాటర్ ఈసారి బుడమేరుకి వచ్చింది. అండి జనాలు సింగ్నగర్ నుంచి ఫ్లైఓవర్ మించి బయటికి వస్తున్నారు విజయవాడ సైడు. అసలు ఎంత దారుణమైన పరిస్థితులు కనపడుతున్నాయంటే ఒకరిని వీల్ చైర్లో తీసుకొస్తున్నారు, చనిపోయిన వ్యక్తిని చూడండి ఎలాగ రిక్షాలో తీసుకువెళ్తున్నారు. ఇలాంటి పరిస్థితులు కో కొల్లలు ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యధ, ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ, ఒక్కొక్కరిది ఒక్కొక్క వేదన. సోమవారం చెస్ట్ వరకు నీళ్లు సింగ్నగర్ ఏరియాలో ఉన్నాయి. మంగళవారానికి ఒక అడుగు కిందికి తగ్గాయి నీళ్లు. ఇది సింగ్నగర్ ఏరియా ఫ్లైఓవర్. మేము కిందకి వెళ్తూ ఉంటే, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళకి హెల్ప్ చేయడం కోసమని మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకి ఎదురైన పరిస్థితులు ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. గవర్నమెంట్ వాళ్ళు ఈ డ్రోన్ కెమెరాస్, డ్రోన్స్ ఉన్న వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఫుడ్ని సరఫరా చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ని అందిస్తున్నారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాల వాళ్ళు, పబ్లిక్ కూడా స్వచ్ఛందంగా వాళ్ళంతటా వాళ్ళుగా వచ్చి బిస్కెట్ ప్యాకెట్లు, పాలు, నీళ్లు, ఉప్మా, పులిహార ఇవన్నీ అందిస్తున్నారు. పోలీసు వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా పడవలు వేసుకొని జనాల్ని కాపాడుతూ హెల్ప్ చేస్తున్నారు. అదిగోండి ఒక డ్రోన్ వస్తుంది, ఒక డ్రోన్ వెళ్ళి ఇచ్చేసి ఇంకో డ్రోన్ వస్తుంది అనమాట. ఈ ఫ్లైఓవర్ మీద అడుగడుక్కి అంబులెన్సులు పెట్టి ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తే వెంటనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఫుడ్, బనానాస్, మిల్క్ అన్నీ కూడా అందిస్తున్నారు. గవర్నమెంట్ కూడా ఇది ఆకస్మిక వరద, వాళ్ళు కూడా రిసోర్స్ అన్ని సమకూర్చుకుని సహాయానికి రావడానికి సమయం పట్టింది. ఈలోపు స్థానిక ప్రజలు మంచిగా చేయూత అందించి ప్రజలకి కావలసిన వస్తువులు అందించే ప్రయత్నం చేశారు.
చెప్పరా? ఓకే. ఓకే.
జరుగుతుందో తెలిసే లోపే వాళ్ళకి ఆకస్మికంగా వరద వచ్చేసి వాళ్ళ ఇళ్ళని వాళ్ళని చుట్టుముట్టేసింది. అసలు ఇక్కడ చూస్తుంటే పరిస్థితి ఎంత హృదయ విదారకంగా ఉందంటే, జనాలు చూడండి, మీరు చూసుంటే ఫ్లైఓవర్ మీద ఎంతమంది నడుచుకుంటూ వస్తున్నారు. ఫుడ్ కోసం, తాగడానికి నీళ్లు లేక ఎన్ని అవస్థలు పడ్డారు. లో బోట్లు లేవు. ఆ ఉన్న బోట్లు కూడా చివరి వరకు వెళ్ళలేకపోతున్నాయి. ఎందుకంటే మూడు చోట్ల గండి పడడం వలన, కట్టలు తెగడం వలన, ఇన్ఫ్లో అనేది ఫోర్స్గా రావడం వలన బోటులో వెళ్ళడానికి కూడా ధైర్యం చేయలేనటువంటి పరిస్థితి ఎదురయ్యింది.
మంది బోట్లో పెద్ద రోడ్డుల్లో వెళ్తున్నారు కానీ చిన్న రోడ్డుల్లోకి వెళ్ళలేకపోతున్నారు, వెళ్ళడం లేదు. అందువల్ల చాలామందికి సహాయాలు అందలేదు, చాలామంది ఇబ్బందుల పాలు అయ్యారు. రెండో రోజు నుండి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, గవర్నమెంట్ వాళ్ళు, పోలీసులు, ఆర్మీ వాళ్ళు, స్థానిక ప్రజలు, స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కలిసి సమిష్టిగా ప్రజలందరికీ సహాయ సహకారాల్ని చేస్తున్నారు. ఎవరికి తోచింది వాళ్ళు టీ, బిస్కెట్లు, ఉప్మాలు, వాటరు, పాలు ఏదైనా సరే లోపలికి వెళ్ళి వాటర్లో వెళ్ళి తీసుకువెళ్ళి అందించే ప్రయత్నాన్ని చేశారు.
ఇది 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 అసలు ఈ కట్ట పగలగొడతాం వల్లేనమ్మా ఇదంతా మునిగిపోయింది.
ఇక్కడ వాటర్ ఫ్లో చూసారా ఎంత ఫాస్ట్గా ఉందో, చెయ్యి చెయ్యి పట్టుకోపోతే కొట్టుకుపోతారా అన్నంత ఫాస్ట్గా ఉంది. ఇది స్థానిక ప్రజలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇలా పడవల్లో పెద్దల వా పెద్దవాళ్ళని, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని, ఆడవాళ్ళని ఎక్కించుకొని వస్తూ ఉన్నారు. తమ వారి కోసం, తమకు తెలిసిన వారి కోసం, మనకి తెలియని వారి కోసం కూడా చాలామంది ఇలా స్వచ్ఛందంగా వచ్చి సహాయం చేస్తున్నారు.
ఇందులో చాలామంది తల మీద మూటలు పెట్టుకొని, చంకలో మూటలు పెట్టుకొని, పిల్లల్ని ఎత్తుకొని, సూట్ కేసులు పట్టుకొని మెడలోతు నీళ్ళల్లో, నడుములోతు నీళ్ళల్లో మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ ఒడ్డుకి వస్తున్నారు. మా వాళ్ళకి నాలుగు పాములు కనపడ్డాయంట నీళ్ళల్లో.
ఇప్పుడు మీరు ఇప్పుడు లోపలికి ఎందుకు వెళ్తున్నారండి?
ఏరియాల వాళ్ళకి అందుతలేదు.
ఆ,
ఈ పాల ప్యాకెట్లు
అదే బాధ. అదే
ఆ,
ఇవన్నీ అందుకున్న వాళ్ళు అందుకుంటున్నారు, కానీ మెయిన్ చాలా మంది చాలా సఫర్ అవుతున్నారు చిన్నపిల్లలు.
ఆ. లోపల ఉండేవాళ్ళు. ఓకే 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 ఓకే
పాల ప్యాకెట్లు అవి పట్టుకెళ్తున్నారు.
ఇప్పుడు మేము అదే చేసేది.
పది మంది ఉన్నారు లోపల, వాళ్ళ కోసమే.
పాల ప్యాకెట్ అయితే అయిపోద్దని పాలు కూడా తీసుకెళ్తున్నాం
కనీసం ఒక నూట యాభై ప్యాకెట్ల వరకు పాల ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, ఉప్మా అన్నీ వండుకున్నట్టుకెళ్తున్నాం.
ఉమ్, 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 ఉహుం. ఓకే ఓకే
మేము.
ఎంత ఫోర్స్కి వెళ్తున్నాయో చూస్తానికి అవి ఎలా వెళ్తున్నాయి చూడు వాటర్.
బళ్ళు ఉంటాయి ఇక్కడ.
మా హస్బెండు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ని అలాగే వాళ్ళ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ ఇరుక్కుపోయారు, వాళ్ళకి ఫుడ్ని ఇవ్వడానికని వాళ్ళు బయటకు విజయవాడ సిటీలోకి వచ్చి ఫుడ్ తీసుకొని మళ్ళీ తిరిగి నీళ్ళల్లో వెళ్తున్నారన్నమాట. ముఖ్యంగా వీళ్ళు వెళ్ళేటప్పుడు చాలామంది వీళ్ళని ఫోన్స్ అడుగుతున్నారట. ఎందుకంటే సిగ్నల్ లేదు, కరెంట్ లేదు, వా వాళ్ళ వాళ్ళకి కాల్ చేసి ఇది పరిస్థితి అని చెప్పే అవకాశం లేదన్నమాట. వాళ్ళు ఫోన్లు ఇవ్వండి, ఫోన్ చేసుకుంటామని అడుగుతున్నారు. చాలామంది పాల ప్యాకెట్లు, మంచినీళ్ళు అడుగుతున్నారట. కొంతమంది ఎలాగైనా బయటపడాలన్న ఉద్దేశంతో ఫాస్ట్గా వస్తున్నారు, కానీ ఫ్లోని గమనించుకోవట్లేదు. మా ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళని గైడ్ చేస్తున్నారు. కొంతమంది తాళ్ళతోటి ఆసరా ఇస్తున్నారు. కొంతమంది ఇలా బళ్ళని తీసుకువెళ్ళి పిల్లల్ని పెద్దవాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంగళవారం నాడు తీసిన వీడియో అనమాట. ఇక్కడికి నడుము లోతు వరకు ఉన్నాయి నీళ్లు. కొన్ని ఏరియాల్లోకి వెళ్తే పీకల లోతు వరకు ఉన్నాయి ఇంకా కూడా. అంటే ముందు రోజు ఎంత వరద ఉందో మనం ఊహించాలంటేనే భయం వేస్తుంది. ఒక మనిషి వెళ్తే మునిగిపోతాడు అన్నప్పుడు ఎవరు వెళ్ళి సహాయం చేయడానికి
ఏంటి సౌండ్?
ఈ ఈ
కూడా
ఈ రోడ్డు వెళ్ళిపోతే
రోడ్డు వెళ్తే
ఆలోచిస్తారు.
స్ట్రైట్ వెళ్ళిపోతారు, ఈ రోడ్డు వెళ్ళిపోతే.
అంత వరద అనేది ఇక్కడ ప్రజలు చూశారు.
ఈ రోడ్డు వెళ్తే స్ట్రైట్ వెళ్ళిపోతారు. అక్కడ ఫ్లోటింగ్ ఉంది, అక్కడ ఫ్లోటింగ్ ఉంది, వెళ్ళొద్దు, ఇటు వెళ్ళండి.
హెలికాప్టర్ అవి అక్కడ ముందు కొట్టేసింది గట్టు. ఇదిగో నడుం దాకా వచ్చినాయి. ఇదిగో మా బచ్చేగాళ్ళు ఈత కొడుతున్నారు.
కారుల్లో, పడవల్లో, ట్రాక్టర్లో ఏది అవకాశం ఉంటే ఆ వెహికల్లో ప్రజల్ని తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఫుడ్ను కూడా ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్లో జనాలకి అందిస్తున్నారు. దారిలో ఇలా బైకులు కొట్టుకుని వచ్చేయడం, తర్వాత చెత్త చెదారం పేరుకుపోవడం, చెట్లు పడిపోవడం వలన రాకపోకలకు కూడా ఇబ్బంది ఏర్పడుతుంది.
అయిపోయిన ఫోటో తీసి పెట్టండి, యూట్యూబ్లో పెట్టాలి.
ఫుడ్ కూడా పెద్ద పెద్ద రోడ్డుల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది, కానీ మూల మూలలో ఉన్న ఏరియాలకి వెళ్ళలేకపోవడం అనేది జరుగుతుందన్నమాట. అందువల్ల కూడా ప్రజలు బాగా ఇబ్బంది పడ్డారు. ఇరవై నాలుగు గంటల నరకాన్ని చూశారు. ఎటు చూసినా నీళ్ళే, ఎటు చూసినా నీళ్ళే, తాగడానికి నీళ్ళు లేవు, కరెంటు లేదు, ఫోన్ చేద్దామంటే సిగ్నల్స్ కూడా లేవు. మా వాళ్ళు వెళ్తే సింగనగర్ ఆ స్టార్టింగ్ వరకు సిగ్నల్ ఉంది, అక్కడ నుంచి లోపలికి వస్తుంటే సిగ్నల్ ఉండట్లేదట ఫోన్లో వీళ్ళకి కూడా. చూడండి, అంటే వాళ్ళు ప్రమాదంలో ఉన్నారని చెప్పడానికి కూడా వాళ్ళకి అవకాశం లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు నేను చూపించిన ఈ సింగ్నగర్ మునిగిపోయిన ప్రాంతం అంతా కూడా ట్వంటీ పర్సెంటే, ఇంకా చాలా ముందు ముందు ఉంది. నా నెక్స్ట్ వీడియోలో నేను అదంతా మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే ఒక జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మైలవరం, రైట్కి వెళ్తే వాంబే కాలనీ, ముందుకెళ్తే ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర ఏరియాలు మునిగిపోయాయి, వాంబే కాలనీ కూడా పూర్తిగా మునిగిపోయింది. ఆ వీడియోలు నా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.